అతడు ఒక రిటైర్డ్ ఆర్మీ జవాన్. సైన్యంలో పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన డిఆర్డిఓలో అవుట్సోర్సింగ్ సెక్యూరిటీ ఉద్యోగిగా పనిచేసేవాడు. అయితే హైదరాబాద్లోని మీర్పేట్ పరిధిలో ఉన్న తన భార్య మరియు ఇద్దరు పిల్లలతో కలిసి నివసిస్తున్నాడు. ఈ క్రమంలోనే తన భార్యపై అనుమానం పెంచుకున్న ఆ రిటైర్డ్ ఆర్మీ జవాన్ ఒకరోజు ఆమెను దారుణంగా హత్య చేశాడు. అనంతరం ఆమె మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ తరువాత ఆ ముక్కలను కుక్కర్లో పెట్టి ఉడికించాడు. ఆ ఉడికించిన ముక్కలను తీసుకుని వెళ్ళి ఎవరికంటా పడకుండా చెరువులో పడేశాడు. ఆమె కనిపించడం లేదని భార్య తల్లిదండ్రులతో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేశాడు. చివరికి విచారణ చేపట్టిన పోలీసులు భర్తే ఈ పని చేశాడని గుర్తించారు. కలకాలం తోడుండాల్సిన భర్తే కసాయిగా మారాడు. భార్యని అత్యంత దారుణంగా హత్య చేశాడు. ఏమీ తెలియనట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనను పూర్తిగా విచారించిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. ఈ ఘటన Rachakonda commissionerate Meerpet police station పరిధిలో చోటు చేసుకుంది. భార్యపై అనుమానం పెంచుకున్న భర్త ఆమెను ముక్కలు ముక్కలుగా నరికి హత్య చేశాడు. అంతటితో ఆగకుండా డెడ్ బాడీని కుక్కర్లో పెట్టి బాగా ఉడికించాడు. మిగతా శరీర భాగాలను జిల్లెలగూడ చందన చెరువులో పారేశాడు. హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మీర్పేట్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడం తీవ్ర విమర్శలకు కారణమవుతోంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి అనే మాజీ సైనికుడు ఆర్మీ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత డిఆర్డిఓలో అవుట్సోర్సింగ్ విభాగంలో సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో భార్య వెంకట మాధవి ఇద్దరు పిల్లలతో కలిసి నివాసం ఉంటుంది. ఆమె వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ నెల పదమూడవ తేదీ నుంచి మాధవి కనిపించడం లేదని మీర్పేట్ పోలీస్ స్టేషన్కు ఆమె తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. అయితే తన భార్యను చంపిన విషయాన్ని దాచిపెట్టిన గురుమూర్తి ఏమీ తెలియనట్లుగా అత్తమామలతో కలిసి మీర్పేట్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశాడు. అయితే ఈ వ్యవహారంపై విచారణ జరిపిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. గురుమూర్తి తన భార్య మాధవిని అత్యంత దారుణంగా, కర్కశంగా హత్య చేసినట్లు వెల్లడైంది. అయితే భార్యను చంపడానికి ముందు గురుమూర్తి ఒక కుక్కను కూడా చంపినట్లు పోలీసులు గుర్తించారు. అయితే తన భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి ఒకరోజు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఈ నేపథ్యంలోనే ఆమెను అత్యంత దారుణంగా నరికి చంపాడు. ఆ తర్వాత డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి వేరు చేశాడు. ఆ వేరు చేసిన ముక్కలను కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాడు. ఆ ముక్కలను జిల్లెలగూడలో ఉన్న చందన చెరువులో పడేశాడు. అనంతరం తనకు ఏమీ తెలియదన్నట్లు ప్రవర్తించాడు ఈ కసాయి గురుమూర్తి.
చివరికి మాధవి తల్లిదండ్రులు తమ కుమార్తె కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అయితే ఈ ఘటనకు సంబంధించిన వివరాలను గోప్యంగా ఉంచుతున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వివరణ గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఈ కసాయి గురుమూర్తికి ఏ శిక్ష వేయాలో అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.